ఇచ్చిందని ఆదాము, ప్రియులారా సర్పము ఇచ్చిందని అవ్వ సాకులు చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. కానీ వారు చేసినటువంటి పనిని బట్టి వారు తప్పించుకోలేకపోయారు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో యోనా విధంగా సాకులు చెప్తూ ఉన్నాడు. అలాగే ప్రియులారా మోషే నేను నత్తివాడను, మాన్యం కలిగిన వాడనని సాకులు చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వినుకోకుండా, దేవుడు మనకి చెప్పుతున్నప్పుడు మనం వినుకోకుండా, చెయ్యమన్నది చెయ్యకోకుండా మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉంటే, మన ఇష్టానుసారంగా మనం వెళుతుంటే మన జీవితంలో అనేకమైనటువంటి నష్టాలను మనం చూస్తామని దేవుని లేఖనాలు మనం చదివి చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటగా మొట్టమొదటి రాజు అయినటువంటి సౌలు ప్రియులారా ఇశ్రాయేలు ప్రజల రాజుగా నియమించి ప్రియుల ఇశ్రాయేలు ప్రజలను పరిపాలిస్తున్నటువంటి సమయంలో దేవుని సన్నిధిలో దేవుడు సౌలుతో మాట్లాడి అమాలేకులందరినీ కూడా నాశనం చేయి, హతము చెయ్యి, ఏది కూడా ముట్టుకోవద్దు, ఏది కూడా తెచ్చుకోవద్దని సౌలు రాజుకి చెప్తే సౌలు వెళ్ళి ఏం చేశాడు? సౌలు వెళ్ళి బలిసినటువంటి వాటిని అన్ని కూడా తెచ్చుకున్నాడు. తెచ్చుకుని దాచుకున్నాడు. దాచుకున్నప్పుడు ప్రియులారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్న అటువంటి సౌలుతో మాట్లాడుతున్నప్పుడు సమూయేలుతో దేవుడు మాట్లాడి, ఇదిగో నేను చెయ్యొద్దన్న పనిని ఈ యొక్క సౌలు రాజు చేశాడు. వెళ్ళి ఆ సౌలుతో మాట్లాడమన్నప్పుడు సమూయేలు వచ్చి సౌలుతో మాట్లాడుతున్నాడు. అమాయకులందరినీ కూడా నాశనం చేసి ఏది వదలొద్దని చెప్తే నువ్వెందుకు యావలను బలిసిన వాడు కొవ్వు వాటిని తెచ్చుకుని దాచుకున్నావేంటి అని అడుగుతూ ఉన్నప్పుడు సౌలు ఏం చెప్తున్నాడు? సౌలు ఏం చెప్తున్నాడు? ఇవి దేవునికి బలి ఇవ్వటానికి తెచ్చానని చెప్తున్నాడు. అందుకే అప్పుడు అంటాడు అప్పుడు అంటాడు సమూయేలు, బలులు అర్పించుట కనంటే మాట వినుట శ్రేష్టము అని అంటాడు. ఎందుకు తెచ్చావు? అన్నిటినీ నాశనం చేసి అన్నిటినీ హతం చేయమంటే ఎందుకు తెచ్చావు అని అంటే సౌలు చెప్తున్నాడు, నేను దేవునికి బలి అర్పించడానికి తెచ్చాను అంటున్నాడు.
దేవుని సన్నిధిలో దేవుడు చెప్పాడు, అక్కడ ఏమి ఉంచొద్దు, ఏమి ఉంచొద్దు, అన్నిటినీ హతము చేసేయి అని చెప్తే బలిసిన వాటిని కొవ్వుని వాటిని తెచ్చాడు. ప్రియులారా, ఎవరికి తెలియదు అనుకున్నాడు, ఎవరు చూడరనుకున్నారు, దేవుడు సమస్తమును చూడగలిగేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. మనం ఏం చేస్తున్నాము, ఏం మాట్లాడుతున్నాము, ఏ పని చేస్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, సమస్తమును కూడా చూచుచున్నటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మనుషులు కళ్ళు కప్పవచ్చు, లేకపోతే ఈ దినాల్లో కెమెరాలు ఎక్కడ చూసినా మనకి సీసీ కెమెరాలు పట్టణాల్లో ప్రియులారా మనం చూడగలుగుతున్నప్పుడు ప్రతి చోట కూడా సీసీ కెమెరాలు అమర్చుకుంటున్నారు. దేవుని సన్నిధిలో ప్రియులారా అలాగా చూసినప్పటికీ కూడా, అలాగా సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ కూడా జరగవలసినవి ఏది కూడా జరగకోకుండా ఉండటం లేదు. హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి. భయంకరమైనటువంటి పరిస్థితిలోకి ప్రియులారా మనుషులు లోకము వెళ్ళిపోతూ ఉన్నది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మనం చూస్తున్నాం కొత్తగా పదో తరగతి చదువుతున్నటువంటి కుర్రవాడు ఒక అమ్మాయిని హత్య చేశాడు. వయసు ఎంత వయసులో, ఆ వయసులో హత్య చేయటం అనేటువంటిది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ దినాల్లో నిజమే ప్రియులారా, మనుషులు అనుకుంటున్నారు కెమెరాలు ఉంటే పట్టుకోవచ్చు, కెమెరాలు ఉంటే ప్రియులారా దొరుకుతారని. అయినప్పటికీ మనుషులు భయపడుతున్నారంటే దేనికి భయపడటం లేదు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మనుషులు ప్రియులారా కళ్ళు కప్పవచ్చు, ఒకవేళ కెమెరాలకు చిక్కకపోవచ్చు, కానీ దేవుడు సమస్తము ఎన్నో కెమెరాలు పెట్టుకుంటాం, కానీ దేవుడు కళ్ళు భూలోకమంతా కూడా సంచారం చేయుచున్నవి. దేవునికి స్తోత్రం. మనుషులు కళ్ళు కప్పవచ్చేమో కానీ దేవుని కళ్ళు కప్పలేము. దేవునికి స్తోత్రం. నీవు ప్రేరణ చేస్తున్న దేవుడికి సమస్తమును ఎరిగిన దేవుడు, చూచుచున్నటువంటి దేవుడు. కనుక దేవుని సన్నిధిలో ప్రియులారా, ఈ సౌలు తెచ్చుకుని దాచుకున్నాడు. ఇప్పుడు ఏం జాబ్ చెప్తున్నాడు అని అంటే, నేను దేవునికి బలి ఇవ్వడానికి తెచ్చాను అంటున్నాడు. బలి ఇవ్వడానికి తెచ్చానని సమూయేలుకి ఏం చెప్తున్నాడు? సాకులు చెప్తూ ఉన్నాడు. సాకులు చెప్తున్నాడు, బలి ఇవ్వడానికి తెచ్చాను. ఒరే, బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. దేవుడు నీకు చెప్పిన పని చేయడం శ్రేష్టం. నువ్వు బలులు అర్పించడం కంటే మాట వినటం ఎంతో శ్రేష్టం బలులు అర్పించడం కంటే. దేవుని సన్నిధిలో ప్రియులారా, నిజమే, మనం కానుకలు ఇవ్వడం కంటే, మనం చేస్తున్నటువంటి పరిచర్యల కంటే, నేను అది చేస్తాను ఇది చేస్తాను దానికంటే అన్నిటికంటే శ్రేష్టమైనటువంటిది ఏంటి? దేవుని మాట వినడం, దేవునికి లోబడటం మొదటగా అది శ్రేష్టమైనటువంటిది. కనుక సౌలు సాకులు చెప్తున్నాడు. దేవుని సన్నిధిలో ప్రియులారా, మన జీవితంలో కూడా సాకులు చెప్పి తప్పించుకోవడానికి ఒకవేళ ప్రయత్నాలు చేస్తున్నామేమో. దేవుని సన్నిధిలో దేవుని మాట వినకోకుండా, దేవుడు చెప్పింది చేయకుండా, దేవుడికి వెళ్ళమన్న చోటుకు వెళ్ళకుండా, దేవుడు చేయమన్నది చేయకుండా నీ ఇష్టానుసారంగా నీవు జీవించి ఎందుకు చేస్తావురా అని అంటే సాకులు చెప్తున్నావేమో. ప్రియులారా, దేవుని మందిరానికి రామంటే ఈ దినాన సాకులు, ఎన్నో సాకులు చెప్పేవారు చాలా మంది ఉన్నారు. దేవుని మందిరానికి ఎందుకు రావడం లేదని అంటే ఎవరిని కదిపినా చూడండి ఏదో సాకు చెప్తూ ఉంటారు. అయ్యో ఈ సమయం నాకు సమయం లేదు అని అంటారు, లేకపోతే నేను ప్రయాణమై వెళుచున్నాను అని అంటారు, లేకపోతే ఈ దినాన్ని పెళ్లి ఉంది, ఈ దినాన్ని దినం ఉంది, లేకపోతే ఏదో ఉందని దేవుని మందిరానికి రావడానికి ఎందుకు రావడం లేదని అంటే ఏం చెప్తారు? సాకులు చెప్తారు. అంతగా లేకపోతే పాస్టర్ గారు నచ్చలేదండి, సంఘ పెద్దలు నచ్చలేదండి, లేకపోతే ఆ గుడి నచ్చలేదండి, ఆ మందిరం నచ్చలేదండి అని అంటారు. ఏంటిది? దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని సన్నిధికి రావడానికి సాకులు, దేవుని మందిరంలో ఉండడానికి సాకులు. ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రియులారా విధంగానే ఒక ఆయన మందిరానికి వెళ్ళాడంట. మందిరానికి వెళ్తే మందిరానికి వెళ్తే అమావాస్య రోజు రావడం లేదంట. ఎందుకు రావటం లేదని దైవజనుడు అడిగితే, ఆ ఎందుకండి అంతా గోల గోల, అంతా అదండి ఇదండి అని ఏయో సాకులు చెప్తున్నాడంట. అప్పుడు దైవజనులు అడిగారంట, నీవు మనుషుల కోసం వస్తున్నావా, దేవుని కోసం వస్తున్నావా? దేవుని స్తోత్రం. దేవుడు కావాలా, మనుషులు కావాలా? వాక్యము కావాలా, మనుషులు కావాలని చెప్పాడంట, అడిగాడంట. దేవుడే కావాలన్నాడంట. అయితే ఒక గ్లాసు తీసుకురమ్మన్నాడంట. దాని నిండా నీళ్లు నింపాడంట. నింపిన తర్వాత నీ మందిరం చుట్టూ తిరిగి రమ్మన్నాడంట. మందిరం చుట్టూ తిరిగి వచ్చాడంట. ఆ గ్లాసులో నీళ్లు కొంచెం కూడా వలకలేదంట, కొంచెం కూడా పడలేదు కింద. అయితే ఆ తిరిగి వచ్చిన తర్వాత ఎందుకు నీవు తిరిగి వచ్చినప్పుడు నీళ్లు ఒలకలేదని అంటే, ఏమన్నా ఈ గ్లాసునే చూసావా, లేకపోతే చుట్టూ ఉన్నటువంటి ఏదన్నా చూసావా? మందిరం చుట్టూ ఉన్నది కానీ, మందిరంలో ఉన్నటువంటిది కానీ, ఎల్లుచున్న వచ్చుచున్న వారి గురించి చూసావా, ఎవరన్నా చూసావా, లేకపోతే గ్లాసే చూసావా అన్నాడు. నేను ఎవరిని చూడలేదు, నేను గ్లాసును గ్లాసులో నీళ్ళే చూస్తూ నడిచాను, కనుక అందుకే ఈ గ్లాసులో నీళ్లు ఒలిగిపోలేదు, పడలేదు అన్నాడట. దేవునికి స్తోత్రం. కనుక దేవుని సన్నిధిలో నువ్వు చూడవలసింది దేవుణ్ణి చూడాలి. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూడాలి. దేవుని యొక్క వాక్యంలోనే ప్రియులారా మన జీవితాలు సరిచేయబడతాయి. కనుక దేవుని యొక్క వాక్యము మీదే మనసు మనసు ఉంచాలి, మన తలంపు ఉంచాలి, మన ఆలోచన ఉంచాలి. దేవుని యొక్క వాక్యము మీదే మన హృదయాన్ని ఉంచాలి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఎందుకు అనంటే ఈ దినానికి మందిరానికి రావడం లేదు, ఎందుకు దేవుని మందిరాన్ని, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నాము అని అంటే, నాకు ఉద్యోగం అడ్డొచ్చింది, నాకు అది అడ్డొచ్చింది, ఇది అడ్డొచ్చింది. ప్రియులారా, ఏదో సాకులు చెప్పి దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేసి, సాకులు చెప్పి దేవుని సన్నిధిని నువ్వేం చేస్తున్నావు? నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఏదో ఒక సమయంలో తప్పనటువంటి పరిస్థితిలో ఒక దినాన్ని అంటే అనుకోవచ్చు, దేవుని సన్నిధిలో దేవుని మందిరాన్ని, దేవుని నిర్లక్ష్యం చేస్తున్నావు నీవు. ఏంటి అనంటే ఏదో సాకులు చెప్తూ ఉన్నావు, ఏదో కథలు చెప్తూ ఉన్నావు. దాని ద్వారా నష్టం ఎవరికి అనంటే నీవే నష్టపోతావు, నీవే నీ జీవితంలో ఆశీర్వాదాలు కోల్పోతావు. దేవునికి దూరం అయితే నీవు ఎవరికి దగ్గర అవుతున్నావు? నరకానికి దగ్గర అవుతున్నావు, సాతానికి దగ్గర అవుతున్నావు. దేవునికి దూరం అవుతున్నావు అంటే మనము ఎవరికి దగ్గర అవుతున్నట్టు? సాతాను.